అయోధ్య నగరమందు దశరథుడి తనయుడైన కౌశల్య గారాల బిడ్డ ముద్దు బిడ్డైన ram lalla ఆశీర్వాదం మనకు లభించిందండి. అదేనండి, అయోధ్య నుంచి రాముల వారి అక్షంతలు ప్రసాద రూపంలో ఆశీర్వాదంగా మా రహేజాకు కూడా వచ్చేసాయి.
రామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రానమే.
రాముల వారికి పూజ చేసి ఆ అక్షంతలను ప్రసాద రూపంగా మనకు ఇస్తారు. ఇకెందుకు ఆలస్యం, మనం కూడా పూజలో పాలు పంచుకుందామా?
రామభద్ర రార శ్రీరామచంద్ర రార తామర సులోచన సీతా సమేత రారా ముద్దు ముద్దుగా రార నవమోహ నాగారా
అని మనం పిలుచుకోకుండానే రామకటాక్షం మనపై చూపించాడు కదండి రామయ్య. భక్తులందరూ రామనామ జపంతో అక్షంతలు కలుపుతున్నారండి. రామనామ జపంతో మా RAHEJA అంతా మారు మోగిపోయింది. అందరి నామజపంతో మన అక్షంతలు రెడీ అయిపోయండి. పిల్లలందరికీ ఏ విధంగా ప్రసాదాన్ని పంచిపెట్టాలి అని ఇక్కడ తెలియజేస్తున్నారు.
वो कलश जो है सर पे बिठा के उसके ऊपर अक्षत लगाओ और हर घर जाओ और आपके साथी जो भी है, जितना भी अक्षत हाथ में आता है उनके घरों में उनके उनके थाली में जय श्री राम जय श्री राम जय श्री राम बोल के उसमें मिला लेना।
దీర్ఘమాయు శుభం. అక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణం కుంకుమాచూర్ణ సుగంధకర్పూరం ధ్యానం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధూపం వనస్పతి అక్షతాం సమర్పయామి. శ్రీ ఆనందం సమర్పయామి. నమస్కరోమి.
రామ జయ జయ రామ రామ జయ రామ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీ.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఎటు చూసినా జై శ్రీరామ్ అంటూ మా RAHEJA మరొక అయోధ్యను తలపించిందండి. అందరికీ అక్షంతలను ప్రసాదంగా రామ జపం చేస్తూ ఇచ్చారు. ఎంతో బాగుంది కదండి.
జై శ్రీరామ్, రామ్ జై రామ్, జై శ్రీరామ్.
మన దేశం రామరాజ్యంగా మారిపోవాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ rasmitho. బాబాయ్ అండి.